గుడ్ మార్నింగ్ అండి. MY HUB ఛానల్కు మొదటిసారిగా విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు ఈ వీడియోలో మనము గ్రూప్ 3 revised cut off marks సంబంధించినటువంటి తెలుసుకోబోతున్నామండి. సో మొత్తం మనకు 7 జోన్లు ఉన్నాయి కదా, ఆ 7 జోన్లకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ మార్క్స్. సో అదేవిధంగా మనకు దాదాపుగా పోల్లో పాల్గొన్నటువంటి సో 2000 మంది అభ్యర్థుల యొక్క మార్క్స్ ఈ యొక్క వీడియో చేయడం జరిగిందండి. సో ప్రీవియస్ వీడియోలో కనుక చూసుకున్నట్లయితే మనము దాదాపు 500 వరకే తీసుకున్నాం, దీంట్లో 2000 తీసుకోబోతున్నాం. ఈ వీడియోలో ఏంటిదంటే కీ చూసుకున్నప్పుడు అభ్యర్థుల యొక్క మార్క్స్ తగ్గాయనేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఓవరాల్గా ఎక్స్ప్లెయిన్ చూసుకున్నట్లయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం సార్. ఇక్కడ టోటల్ పోస్టులు 1388, స్టేట్ పోస్టులు 1045, జోన్ పోస్టులు 343 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మనకు 7 జోన్లకు సంబంధించినటువంటి వివిధ జోన్లలో ఉన్నటువంటి ఖాళీలు. అదేవిధంగా ఇక్కడ చూడండి సార్, మొత్తం పోస్టులు మనం కనుక చూసుకున్నట్లయితే టోటల్ పోస్టులు 1388 పోస్టులు ఉన్నాయి. స్టేట్ పోస్టులు 1045, జనరల్లో 519 పోస్టులు ఉన్నాయండి. సో దీంట్లో గ్రూప్ 3 కట్ ఆఫ్ మార్క్స్. So గత వీడియోలో పోల్చుకుంటే ఇక్కడ పాల్గొన్నటువంటి 2000 మంది అభ్యర్థుల్లో కీ తర్వాత తగ్గాయనేసి చెప్పడం జరుగుతుంది. సో కామెంట్లు కూడా చెప్పారు సార్. ఇక్కడ చూడండి సార్, జోన్ 1లో ఓసీ వాళ్ళకి 260 అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 240, BCA 230, BCB 250, BCC 230, BCD 250, BCE 230, SC 230 and ST 240 and PH 220, ex service man 220 నుంచి 230. ఇక్కడ చూడండి సార్, బీసీడీ బీసీబీ వాళ్ళకు ఈక్వల్ టు మనకు ఓసీ కేటగిరీకి సంబంధించినటువంటి మార్క్స్కి దాదాపు అటు ఇటు 5 నుంచి 10 మార్క్స్ డిఫరెంట్ ఉంటుంది, మరి పెద్దగా ఏం డిఫరెంట్ ఉండదు. సో ఇక్కడ మనకు జోన్ 1లో హైయెస్ట్ మనకు తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ చూడొచ్చు, జోన్ 1లో 28 పోస్టులే ఉన్నాయి కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్ మార్క్స్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుందండి. సో నెక్స్ట్ జోన్ 2లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, ఓసీ కేటగిరీలో జోన్ 2 సేఫ్ స్కోర్ కనుక చూసుకున్నట్లయితే 250 నుంచి 255, ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే 230, BCA 220, BCB 240, BCC 230, BCD 240 marks and BCE 230, SC కేటగిరీలో 230, ST 240 marks and PH వాళ్ళకైతే 220 మార్క్స్ రావాల్సి ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకైతే 220 నుంచి 230 మధ్య ఉండే అవకాశం ఉంటుంది. ఇది కూడా మనకు చూడండి సార్, ఇక్కడ బీసీబీ బీసీడీ ఈక్వల్ టు మనకు సేమ్ ఓసీకి దగ్గరలో ఉంటుంది దాదాపుగా. సో మరి ఈ జోనల్ పోస్ట్లో ఒక 5-10 మార్క్స్ అంతే ఉంటుంది. అదే ఉమెన్స్ కట్ ఆఫ్ కూడా అంతే ఉంటుందండి. సో ఉమెన్స్ కట్ ఆఫ్ అంటే ఏంటిదంటే ఈ వచ్చిన మార్క్స్ను -5 చేసుకోండి సరిపోతుంది. అప్పుడు డిఫరెంట్ -5 లేదా -10 ఉండే అవకాశం అంతే ఉంటుంది, మరి ఎక్కువగా ఏముండదు. సో వివిధ జోన్లలో ఇచ్చినటువంటి ఈ మార్క్స్తో -5 are -10 చేసుకుంటే ఉమెన్స్ కట్ ఆఫ్ వస్తుంది సార్. మరి ఎక్కువగా ఏముండదు ఉమెన్స్ కట్ ఆఫ్. అదేవిధంగా జోన్ 3 కనుక చూసుకున్నట్లయితే ఈ జోన్ 3లో ఓసీ అభ్యర్థులకు 250 అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 230 అండ్ బీసీఏ కనుక చూసుకున్నట్లయితే 220, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 240, బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 230, బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 240, బీసీఈ కనుక చూసుకున్నట్లయితే 230, SC 230, ST 240, PH 220, ex service మ్యాన్కు 220 నుంచి 230 వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది ఈ జోన్లో ఈ మార్క్స్ వచ్చినట్లయితే వీళ్ళు సేఫ్ స్కోర్ ఉన్నట్టే సార్. సో ఈ కట్ ఆఫ్ అనేది ఏంటిదంటే దాదాపు ఇంత ఉందనేసి ఎస్టిమేట్ మాత్రమే సార్. మనకు టీఎస్పీఎస్సి వాళ్ళు అఫీషియల్గా మళ్ళీ జేఆర్ఎల్ ఇస్తారు, దాని ప్రకారం మనము ఎంత స్కోర్లో ఉన్నాము, మన కేటగిరీలో ఎంతమంది ఉన్నారు అనేది చూసుకోవచ్చు తర్వాత. నెక్స్ట్ కనుక ఇక్కడ జోన్ 4 కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఓసీ అభ్యర్థులకు 250 మార్క్స్, ఈడబ్ల్యూఎస్కు 230, BCA 220, BCB 240 and BCC వాళ్ళకైతే 230 మార్క్స్ రావాలి. అదేవిధంగా BCD 240, BCE 230, SC కేటగిరీలో అయితే 230, ST 240 and PH కేటగిరీలో అయితే 220 మార్క్స్ రావాలి. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే 220 నుంచి 230 మార్క్స్ రావాల్సింది సార్. ఎందుకంటే మనకు పోస్టులు కనుక చూసుకున్నట్లయితే దాదాపు 35 పోస్టులు దాకా ఉన్నాయి మనకు ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంబంధించినటువంటి పోస్టులు. అండ్ పిహెచ్ అభ్యర్థులు కూడా దాదాపుగా మనకు ఇక్కడ 220 నుంచి 210 నుంచి 220 వస్తే సరిపోతుంది సార్, అంతగా పెద్ద కాంపిటీషన్ ఉండకపోవచ్చు. ఇక్కడ బీసీడీ బీసీబీ వాళ్ళకైతే ఓసీ అభ్యర్థులతో పోటీ పడాల్సి ఉంటుంది కాబట్టి అటు ఇటు ఒక 10 are 15 marks తగ్గే అవకాశం ఉంటుంది, మరీ అంత తగ్గే ఉండే అవకాశం ఏం లేదు. సో ఎవరికైతే 250 ప్లస్ వస్తున్నారో ఇంకా వాళ్ళు అపాయింట్మెంట్ కోసం డైరెక్ట్ చూడాల్సిందే, ఎందుకంటే అది సేఫ్ స్కోర్ కాబట్టి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఉమెన్స్ కేటగిరీ కూడా ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే మనకు లాస్ట్లో చెప్పినాము, ఈ ఉమెన్స్ అభ్యర్థులు -5 లేదా -10 ఈ వచ్చినటువంటి మార్క్స్తో చేసుకున్నట్లయితే అదే మనకు ఉమెన్స్ మార్క్స్ ఉంటుందండి, మరి పెద్దగా అంత డిఫరెంట్ ఏమి ఉండదు. అండ్ జోన్ 5లో కనుక చూసుకున్నట్లయితే సార్, జోన్ 5లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తం 32 పోస్టులు ఉన్నాయండి జోన్ 5లో. ఓసీ కేటగిరీలో 260, ఇక్కడ పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. సో ఓసీలో 260, ఈడబ్ల్యూఎస్లో 240, బీసీఏలో 230, BCB 250, BCC 230, BCD 250, BCE 240, SC 230, ST 240, PH కనుక చూసుకున్నట్లయితే 220, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కనుక చూసుకున్నట్లయితే 220 నుంచి 230 మధ్య ఉండే అవకాశం ఉంటుంది. యథావిధిగా మనకు నెక్స్ట్ జోన్ 6 కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఓసీ అభ్యర్థులకు 250 మార్క్స్ రావాల్సింది సార్.
ఎందుకంటే మనకు జోన్ 6లో పోస్టులు ఎక్కువ ఉన్నాయి. దాదాపు మనం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ జోన్ 6లో కనుక చూడండి సార్ ఒకసారి, జోన్ 6లో 92 పోస్టులు ఉన్నాయండి, హైయెస్ట్ పోస్టులు. ఈ జోన్ 6లో అభ్యర్థులకు కొంచెం మార్క్స్ తక్కువ వచ్చినా కూడా ఎటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే 230 అండ్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీఏ 230 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. BCB 240 and BCC 230 cut అయ్యే అవకాశం ఉంటుంది. బీసీడీ 240 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీఈ 230 అండి కట్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ కేటగిరీలు చూసుకున్నట్లయితే ఎస్సీ కేటగిరీలో 220 నుంచి 230 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎస్టీ కేటగిరీలు చూసుకున్నట్లయితే 240, పిహెచ్ కేటగిరీలు చూసుకున్నట్లయితే 220, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కనుక చూసుకున్నట్లయితే 220 నుంచి 230. ఇక్కడ చూడండి సార్, మనకు కొన్ని స్పెషల్ పోస్టులు ఉన్నాయి కదా, లైక్ మనకు ఏంటిది జూనియర్ ఆడిటర్ సంబంధించినటువంటి, సీనియర్ ఆడిటర్ సంబంధించినటువంటి ఇలాంటి పోస్టులు ఉన్నాయి కదా. సో అక్కడ మనకు కట్ ఆఫ్ చాలా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ అది ఎందుకంటే అది సేఫ్, కొంతమంది అభ్యర్థులే వస్తారు కాబట్టి దానికి రావాల్సే ఉంటుందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే జోన్ 7 కనుక చూసుకున్నట్లయితే ఓసీ అభ్యర్థులు అయితే 260, ఈడబ్ల్యూఎస్ 240, బీసీఏ 230, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 250, బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 230 రావాల్సి ఉంటుంది. బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 250 అండ్ బీసీఈ కనుక చూసుకున్నట్లయితే 230 మార్క్స్. ఎస్సీ కేటగిరీలో చూసుకున్నట్లయితే 230, ఎస్టీ కేటగిరీలో చూసుకున్నట్లయితే 240 మార్క్స్ ఉండే అవకాశం ఉంటుంది. పిహెచ్ కేటగిరీ చూసుకున్నట్లయితే 220 marks, ex service man కనుక చూసుకున్నట్లయితే 220 నుంచి 230 మార్క్స్ రావాల్సి ఉంటుందండి. ఎందుకంటే మనకు ఈ గ్రూప్ 3లోనే ఆడిటర్ పోస్టులు ఓన్లీ ఎకనామిక్స్, కామర్స్, మ్యాథ్స్ వాళ్ళకే ఛాన్స్ ఇచ్చారు కాబట్టి అక్కడ కట్ ఆఫ్ కూడా చాలా తక్కువే ఉంటుంది. మనకు గ్రూప్ 2లో కూడా సార్ ఒకసారి స్పెషల్ పోస్టులు కొన్ని ఉన్నాయి. మనకు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అనేసి ఉన్నాయి కొన్ని పోస్టులు. అండ్ నెక్స్ట్ వచ్చేసి లా డిపార్ట్మెంట్లో కొన్ని పోస్టులు ఉన్నాయి. తర్వాత చైల్డ్ డిపార్ట్మెంట్లో కొన్ని పోస్టులు ఉన్నాయి. వీళ్లకు కట్ ఆఫ్ అక్కడ గ్రూప్ 2లో కూడా తగ్గే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే స్పెషల్ పోస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే కాంపిటీషన్ ఉంటుంది, వేరే వాళ్ళు రారు కాబట్టి వాళ్ళకే కాంపిటీషన్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనకు హైయెస్ట్ వచ్చిన అభ్యర్థులేమో వాళ్ళు ఓసీలో అంటే ఓపెన్ కేటగిరీలో పోటీ పడే అవకాశం ఉంటుంది కాబట్టి తక్కువ వచ్చిన వాళ్ళు కూడా దీనికి మనకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే గ్రూప్ 2 కట్ ఆఫ్ చూడలేదో ఒకసారి చూడండి సార్, ఆల్రెడీ మా ఛానల్లో ఉన్నది. సో ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all. ఇది మనకు ఓవరాల్గా గ్రూప్ 3 సంబంధించినటువంటి వివిధ జోన్లకు సంబంధించినటువంటి కట్ ఆఫ్. సో గత కట్ ఆఫ్ కంటే ఈ కట్ ఆఫ్ చాలా తక్కువగా తగ్గింది. ఎందుకంటే గతంలో మనము 1000 మంది మాత్రమే పరిగణనలో తీసుకున్నాం. ఈ కట్ ఆఫ్లో కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా 2000 మంది పార్టిసిపేట్ అవ్వడం జరిగిందండి. సో 2000 మంది ఇక్కడ మనకు పాల్గొన్నారు కాబట్టి ఈ కట్ ఆఫ్ని మనం తీసుకున్న ఈ 2000 మందిలో సో కట్ ఆఫ్ అనేది చాలా వరకు తగ్గిందండి. సో మీ మార్క్స్ కూడా మీ యొక్క కామెంట్లో తెలియపరచండి friends. Thank you friends, thank you one and all.